నెల్లూరు జిల్లా కావలిపట్టణం మద్దూరుపాడులో ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి ఎన్నికల ప్రచారం హోరెత్తింది. ఈ ప్రచారానికి రాజ్యసభ సభ్యులు బీదా, మాజీ ఎమ్మెల్యే విష్ణువర్ధన్ రెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా వార్డు వైసీపీ నాయకులు భారీ గజమాలతో ఎమ్మెల్యే బీదా మస్తాన్రావు, విష్ణువర్ధన్ రెడ్డిలను సత్కరించారు. రోడ్ షో ద్వారా అభివాదం చేస్తూ ప్రచారం నిర్వహించారు. వైసీపీ శ్రేణులు ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డిని రెట్టించిన ఉత్సాహంతో చేతులు పైకి ఎత్తి వారి అభిమానాన్ని చాటుకున్నారు. ఎంపీ అభ్యర్థి విజయసాయిరెడ్డి ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డిని భారీ మెజారిటీతో గెలిపించాలని వారు ఓటర్లను అభ్యర్థించారు.
ఓటు వేసి వారిని ఆశీర్వదిద్దాం. మే 13 జరగనున్న సార్వత్రిక ఎన్నికలలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శాసనసభ అభ్యర్థిగా శ్రీ రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు, అదేవిధంగా పార్లమెంట్ నియోజకవర్గ అభ్యర్థిగా శ్రీ వేమన విజయసాయి రెడ్డి గారు పోటీ చేస్తున్నారు. వారు మీ మధ్యకు వచ్చి ఉన్నారు. వారితో పాటు.
ఎల్లవేళలా విజయం, ఎదురులేని పయనం. అవెన్యూ సీనియర్ సెకండరీ స్కూల్ 7 సంవత్సరాల అకాడమిక్ ఎక్సలెన్స్ అనుభవంతో ఎల్కేజీ నుండి గ్రేడ్ 11 వరకు అకాడమిక్ ఇయర్ ప్రారంభం. అనుభవజ్ఞులైన అధ్యాపకులచే విద్యాబోధన, విశాలమైన తరగతి గదులలో క్లాసుకి 30 మంది చొప్పున విద్యార్థుల సంఖ్య, computer lab, science lab, maths lab, library, digital class rooms లాంటి మెరుగైన సౌకర్యాలతో విద్యాబోధన. ఎల్కేజీ నుండి గ్రేడ్ 11 వరకు అడ్మిషన్లు జరుగుతున్నవి. ట్రాన్స్పోర్ట్